మొంథా తుఫాన్ ప్రభావంతో వీసిన భారీ గాలుల వల్ల హుకుంపేట గ్రామం డిఎస్ఆర్ నగర్లో మునిగిన వరి పంటను తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, రాష్ట్ర ఆరోగ్య విభాగం ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవిరామ్ కిరణ్ గోరంట్ల అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా డాక్టర్ రవిరామ్ కిరణ్ మాట్లాడుతూ ఎవరూ అధైర్యపడవద్దు, ఈ విషయాన్ని మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి దృష్టికి తీసుకువెళ్లి ప్రభుత్వం నుండి రావాల్సిన నష్టపరిహారాన్ని ఇప్పిస్తామని, ధైర్యంగా ఉండాలని రైతులకు భరోసా ఇచ్చారు. పంట నష్టం అంచనా వేయాలని అధికారులకు సూచించారు. కార్యక్రమంలో టీడీపీ రూరల్ మండల పార్టీ అధ్యక్షులు మత్సేటి ప్రసాద్, గ్రామ committee president Duddupudi Ramesh, co cluster Boppana Nanaji, అధికారులు MPDO Sunil Armstrong, MRO Srinivas, AO Bhimaraju, agriculture సిబ్బంది పీటర్ పలువురు పాల్గొన్నారు.
మరి ఇవాళ మోంతా తుఫాను మన ఆంధ్ర రాష్ట్రంలో, ముఖ్యంగా మన తూర్పుగోదావరి, ఉభయగోదావరి జిల్లాల్లో బీభత్సం సృష్టిస్తుంది. ఈ సమయంలో రైతాంగం అంతా కూడా భారీగా నష్టపోయారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఇవాళ మనం కడియం మండలంలో ఉన్నాం, ఆవలో ఉన్నాం. ఇక్కడ సుమారు 1000 ఎకరాల్లో ఇక్కడంతా వరి సాగుతూ ఉంది. 2 రోజులుగా పడుతున్న వర్షాలకి ఇక్కడంతా కూడా చూస్తున్నాం, పంట అంతా కూడా నేలమట్టం అయింది. కౌలు రైతులు అప్పు తెచ్చుకుని కష్టపడి వాళ్ళ వీళ్ళంతా సాగు చేసుకుంటుంటే ఇలా ప్రకృతి బీభత్సం చేసి వీళ్ళందరికీ కూడా నష్టం చేకూర్చింది. ఈ ఇబ్బందిలో ఇవాళ మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఇక్కడ జరుగుతున్న ఇబ్బందిని దగ్గరుండి అధికారులు, మన మండల ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా గ్రామ నాయకులు, అధికారులు అందరితో కూడా మాట్లాడి సమన్వయం చేసుకుని వీళ్ళకి జరిగిన డ్యామేజ్ని అంతా కూడా ప్రభుత్వం సైడ్ నుంచి ఈ తుఫానికి ఏదైతే నష్టపరిహారం అందుతుందో అవన్నీ కూడా అందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా పూర్తిగా న్యాయం చేసే విధంగా అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్న రైతులకి, కౌలు రైతులకి వీళ్ళందరికీ కూడా మేము అందరం చెప్తుంది ఏంటంటే ధైర్యంగా ఉండండి, మీ అందరికీ చాలా నష్టం జరిగింది. ఈ తుఫాను వల్ల చేతికి అందిన పంట అంతా కూడా నేలమట్టం అయింది. దీనికి ప్రభుత్వం సైడ్ నుంచి ఏదైతే 2 రోజుల్లో అధికారికంగా ఎకరాకి ఎంత నష్టపరిహారం ప్రకటిస్తారో మీ అందరికీ కూడా వచ్చేలాగా మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు చర్యలు తీసుకుంటారు. సో ధైర్యంగా ఉండండి. ఈ విపత్తు సమయంలో అందరం పార్టీలకు అతీతంగా ప్రజలకి ఏ ఇబ్బంది వచ్చినా ముందుండి వాళ్ళకి అందరు కూడా సహాయ సహకారాలు అందిస్తున్న ఊరు పెద్దలకి, అదేవిధంగా ఈ అధికారులకి రాత్రనగా పగలనగా వీళ్ళందరినీ కూడా నిరాశ్రయం అంటే ఆ కడియంలో వీళ్ళందరినీ ఒక చోట చేర్చి వాళ్ళందరికీ కూడా భోజనాలు, అదేవిధంగా ఆరోగ్యానికి కావాల్సిన మందులు, హెల్త్ చెకప్ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సో మాది మంచి ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వం ఇలా.